హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi ఇచ్చిన టీ తాగుతూ ఉంటాడు బలరాం అనమాట. అప్పుడు బలరాం అంటాడు, అమ్మ భానుమతి, నువ్వు చేసిన టీ చాలా బాగుందమ్మా. ఈ రోజుల్లో కూడా వంట పని ఇంటి పని నేర్చుకుని కోడలుగా నువ్వు రావటం చాలా హ్యాపీగా ఉందమ్మా అని బలరాము అంటాడు. ఈలోపు శక్తి, అత్తయ్య గారు మీరు చెప్పరేంటి టీ ఎలా ఉంది అని అంటే, బాగానే ఉందిలే, అద్భుతంగా ఏమీ లేదు కానీ తాగేటట్టే ఉంది అని అంటది బామ్మ. ఈలోపు పార్థు, ఇంకా ఏవైనా భానుమతి మీద పెట్టే పరీక్షలు ఏమైనా ఉన్నాయా నాన్నమ్మ చెప్పు అని అంటే, నేను బయటికి తీసుకెళ్ళాలి అని అంటాడు. సరే ఈ రోజుకి ఏమీ లేవులే పరీక్షలు, రేపు చూద్దాం అంటే, సరే రా వెళ్దాం భానుమతి అని వాళ్ళిద్దరూ బైక్ మీద పొలాలకు తీసుకొస్తాడనమాట పార్థు వాళ్ళ సొంత పొలాలకి. అప్పుడు బండి మించి దిగి అదంతా బంతి తోట ఉంటుంది, బంతి పూల తోట. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అప్పుడు ఆ పువ్వులను ఊరిక ముద్దు పెట్టేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అంటే పార్థు కళ్ళజోడు పెట్టుకుని స్టైల్గా జేబులో చేతులు పెట్టుకుని వెనకాల వస్తూ ఉంటాడు. అప్పుడు జీపబ్బాయి, ఈ పువ్వులు చాలా అందంగా ఉన్నాయి జీపబ్బాయి అంటది. అవును, ఈ పువ్వులు నీలాగా అందంగా ఉన్నాయి బసమ్మాయి అని అంటూ ఉంటాడు. ఇద్దరు సంతోషంగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఈలో పడిపోబోతూ ఉంటుంది భానుమతి. వెంటనే పట్టుకుంటాడు పార్థు. అయ్య బాబోయ్, నేను పడిపోతే నాకు దెబ్బలు తగిలేసిన అంటది. నేనున్నాను కదా, నేను ఉంటుండగా నిన్ను పడిపోనివ్వను బస్సమ్మాయి అని అంటాడు. అవును జీపబ్బాయి, మరి మీరు పడిపోతే అని అంటే, నేనా నెవ్వర్, నేను ఎప్పటికీ పడను, సమస్య లేదు అని అంటాడు. కొంచెం దూరం వెళ్ళినప్పుడు పడిపోబోతూ ఉంటాడు. అప్పుడు భానుమతి పట్టుకుంటుంది. అప్పుడు నవ్వుతూ ఉంటుంది అనమాట భానుమతి. నేను పడను అని అన్నారు కదా, ఇప్పుడు మీరు పడ్డారు, నేను పట్టుకున్నాను అనేసి అంటూ ఉంటుంది. ఇంకేం చేయలేక ఇంకా అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. భానుమతి నవ్వుతూ ఉంటారు. ముందుకు వెళ్ళినప్పటికీ ఆ పొలంలో పనిచేసిన వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇదిగో నా భార్య ఎలా ఉందో చెప్పండి అని అంటే ఒక అతను అంటాడు, చాలా బాగుంది బాబుగారు అంటాడు. ఒక ఆవిడ వచ్చి, అబ్బా చాలా బాగుంది, బంగారంలో లక్ష్మీదేవిలాగా అందంగా ఉన్నారు అమ్మగారు అనేసి అంటూ ఉంటుంది. ఏంటి ఈ బంగారమా, అయ్య బాబోయ్, ఈ బంగారం లక్ష్మీదేవి అయితే మోస్తుంది, నేనైతే మోయలేను అని చెప్పి చెప్తుంది. అబ్బా బంగారం మీద డబ్బు మీద అసలు మమకారమే లేదు ఈ అమ్మాయి గారికి అని చెప్తూ ఉంటుంది. ఈ లోపు అతను అంటాడు, అమ్మాయి గారి మాట మనసు చాలా బంగారంలా ఉంది బాబుగారు అనేసి అంటాడు ఒక పని అబ్బాయి. అప్పుడు అయ్య బాబోయ్, మళ్ళీ మీరు మా బామ్మ దగ్గర అనకండి, మళ్ళీ అవి కూడా నా ఒంటి మీద వేసుకుని తిరగమని చెప్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది భానుమతి. వాళ్ళంతా నవ్వుతూ ఉంటారు. ఈ లోపు పొలాలు చూపిస్తూ ఉంటాడు. ఇదంతా మన పొలమే, ఆ కనుచూపు మేర వరకు ఉన్న పొలం కూడా మనదే అని చెప్తుంటాడు. అయ్య బాబోయ్, ఈ పొలాలన్నీ మీవేనా బస్ అబ్బాయి అని జీప్ అబ్బాయి అంటది. అలా కాదు, మనవి అనాలి బస్ అమ్మాయి అని చెప్పి, ఇది 160 ఎకరాల పొలము, దీన్ని నేనే సొంతంగా చేస్తాను, నేనే పండించి దీని మీద వచ్చిన ఫలసాయం అంతా నేనే కలెక్ట్ చేస్తాను అని చెప్పి చెప్తా ఉంటాడు పార్థు. ఈ లోపు మనసులో అనుకుంటుంది భానుమతి, అబ్బాయి ఎంత చదువుకున్నా కూడా పొలం పని చేసి స్వయంగా పొలం పని చేస్తున్నారు చూడు, మీరు చాలా గ్రేట్ జీప్ అబ్బాయి అని మనసులో అనుకుంటుంది. ఈ లోపు ఒక అతను ముంజులు పట్టుకొస్తాడనమాట. ముంజులు తీసుకొచ్చి, ఏమండి ఈ ముంజులు మీకోసమే తీసుకొచ్చాను బాబుగారు, ఇది తాగితే కొంచెం చలవ చేస్తుందని చెప్పి ముంజులు కొట్టిస్తాడనమాట. ఆ ముంజులు బొటన వేలు ఇలా పెట్టుకుని తాగుతూ ఉంటాడనమాట కన్నం పెట్టి. అది తాగటం చేతకాక అలా చూస్తూ ఉంటుంది. తాగండి, ఇలాగ బొటన వేలు ఇందులో పెడితే నీళ్ళు వస్తాయి, తాగటమే అని చెప్తాడు భానుమతికి పార్థు. అయినా నాకు రావట్లేదంటే నేనున్నాను కదా, నేను తాగిపిస్తానని చెప్పి భానుమతికి తాగిపిస్తూ ఉంటాడు ముంజులో ఉన్న రసం. ఈలోపు ముంజు ఇక్కడ బుగ్గ దగ్గర అంటుకుపోతుంది అనమాట, చిన్న ముంజు ముక్క. అప్పుడు బస్సమ్మాయి చూడు ఇక్కడ ఏదో అంటుకుంది, తీసేసుకోండి తీసేసుకోండి అంటే అంటే చేతిలో ముంజు ఉంది భానుమతికి, నాలుకతో ట్రై చేస్తూ ఉంటుంది, అందదనమాట. అప్పుడు నేనున్నాను కదా ఆగండి అని చెప్పి అంటే పార్థు ఆ ముంజు ముక్క తీస్తాడు చేతితోటి. తీసేసరికి తన చెయ్యి భానుమతి బుగ్గ మీద పడినప్పటికీ ఒక రకంగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట ఇద్దరు. ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారనమాట. అక్కడ ఒక పాట ప్లే అవుతుంది. ఇంక ఇలాగ అయిన తర్వాత ఇంటికి వచ్చేస్తూ ఉంటారు భానుమతి పార్థు. కట్ చేస్తే అక్కడ బట్టలు గుంజుతూ ఉంటుంది అనమాట. అంటే బట్టలు ఉతుకుతూ ఉంటుంది బలరాం వాళ్ళ ఇంట్లో పనమ్మాయి స్వాతి. ఈలోపు చరణ్ అట్టు వస్తూ ఉంటాడు. ఆ బట్టల నీళ్ళు చరణ్ మీద పడతాయి. ఏంటి చూసుకుని ఉతకాలి కదా, ఈ నీళ్ళు నా మీద పడ్డాయి, మా అమ్మ చూస్తే ఏంటి నీ పరిస్థితి అంటే, అయ్య బాబు అమ్మగారికి చెప్పకండి చరణ్ బాబు, ఇప్పుడు నేను బట్టలు ఎలా ఉతుకుతున్నానో అలాగే నన్ను ఉతికేస్తారు, చెప్పొద్దు అని అంటాడు. అంటే ఎందుకు ఈ అస్తమాటికి బట్టలు ఉతకటం ఆరబెట్టడం ఎందుకు, నేను చెప్పిన మాట విన్నావనుకో నువ్వు ఈ ఇంటికి మహారాణిలాగా అవుతావు. ఇప్పుడు మా అమ్మగారిని అమ్మగారు అమ్మగారు అంటున్నావు కదా, నీకు అత్తయ్య గారు అయిపోతుంది. నేను చెప్పిన మాట ఒక్కసారి ఆలోచించబెట్టి ఆ గుడి దగ్గర ఉన్న ఇంటికి వెళ్దాంరా, గుడి దగ్గర ఉన్న రూమ్కి వెళ్ళి నేను చెప్పినట్టు వింటే నువ్వు ఈ ఇంటికి మహారాణి అయిపోతావు అని చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది స్వాతి. అప్పుడు అనుకుంటాడు మనసులో చరణ్, అబ్బా నా లైన్లోకి వస్తుంది, ఇంకొక 2 రోజులు ట్రై చేస్తే నాకు పడిపోద్ది, అప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటుంటాడు చరణ్. కట్ చేస్తే భువన అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. భువన వాళ్ళ అమ్మ సాంబివి వచ్చి ఏంటి అలా తిరుగుతున్నావు అంటే, ఆ సైకిల్ బాబురావు గారు 10 లక్షలు అడుగుతున్నాడమ్మా, ఇప్పుడు అర్జెంటుగా కావాలంటున్నాడు, ఇప్పుడు మనకి ఎలాగొస్తాయి అని అంటే, ఇప్పుడు నేను ఒక ప్లాన్ ఇస్తానమ్మా అని చెప్పి శాంభవి అంటే భువన వాళ్ళ అమ్మ గుండె మీద చెయ్యి పెట్టి, నీకు గుండె నొప్పి వచ్చిందని నాటకాలు వెయ్యమ్మా, నేను హాస్పిటల్ వాళ్ళని మేనేజ్ చేస్తాను, ఈలోపు గుండె ఆపరేషన్ 10 లక్షలు కావాలి మావయ్య అంటే అప్పుడు 10 లక్షలు ఇస్తాడు మావయ్య, ఆ డబ్బులు తీసుకుని ఆ సైకిల్ బాబురావుకి ఇచ్చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎలా ఉంది ఈ ప్లాన్ అంటే చెత్తలా ఉంది అనేసి అంటూ ఉంటుంది శాంభవి. ఈ లోపు ఫోన్ చేస్తాడు, ఇదిగో మళ్ళీ ఆ సైకిల్ బాబురావు గడే ఫోన్ చేస్తున్నాడమ్మ అంటే, సరే నువ్వు ఫోన్ ఎత్తు, స్పీకర్ ఆన్ చేయి అంటది. అప్పుడు భువన ఫోన్ ఎత్తుతుంది. అని అడిగితే ఏంటి నా 10 లక్షల మాట ఏం చేసావంటే, కొంచెం టైం కావాలి నాకు అని అడిగితే, నేను టైం ఇవ్వను, అస్సలు టైం ఇవ్వను అంటే, నాకు ఒక 2 రోజులు టైం ఇవ్వంటే, అసలు 2 రోజులు కాదు కదా 2 గంటలు టైం ఇవ్వను అంటాడు. అలా కాదు 48 అవర్సే కదా ప్లీజ్ అని బతిమాలుతుంది. సరే నువ్వు అడిగావు కాబట్టి 48 అవర్స్ ఇస్తాను, తర్వాత నేను రాను, నా సైకిలే వస్తుంది మీ మావయ్య దగ్గరికి, కబడ్దార్ జాగ్రత్త అని చెప్పేసి కట్ చేసేస్తాడు. కట్ చేస్తే అక్కడ ఇంటికి వచ్చేస్తారు భానుమతి పార్థు బైక్ మీద. అక్కడ పిల్లలు ఆలోచిస్తూ ఉంటారనమాట, ఒక నాటకంలో పాత్ర ఎలాగా చేయాలి అని. ఈ లోపు భానుమతి వస్తుంది. ఏంటి చిన్ని ఏం చేస్తున్నారు అంటది పిల్లల్ని. అంటే ఈరోజు మన వీధి చివర నాటకాలు వేస్తున్నారు, నాకు పాత్ర ఇచ్చారు, ఏ పాత్ర చేయాలని ఆలోచిస్తున్నాను అని అంటే, ఏముంది ఉంది దీనికేముంది, ఝాన్సీ లక్ష్మీబాయి పాత్ర చాలా బాగుంటుంది అంటే ఎలాగెయ్యాలి మాకు తెలీదు అంటది చిన్ని. ఒరే ఆ తాడు తీసుకోరా, ఆ కర్ర తీసుకోరా అని చెప్పి తీసుకుని తలకి తలపాగా చుట్టేసి అప్పుడు చెయ్య అంటే ఒక గదలాగా అనమాట, ఒక కత్తిలాగా చూసుకుని ఆ కర్రను అటు ఇటు అటు ఇటు తిప్పి ఝాన్సీ లక్ష్మీబాయిలాగా అటు ఇటు తిప్పి అలాగలాగా మొత్తం చేస్తూ ఉంటుంది. చేసినప్పటికీ వాళ్ళు నవ్వుతూ ఉంటారు. పార్థు చూసి మురిసిపోతూ ఉంటాడు. అంటే లక్ష్మీ ఝాన్సీబాయి ఎలాగైతే బిహేవ్ చేస్తుందో, యుద్ధం కట్ట ఎలా చేస్తుందో అలా చేసి చూపిస్తుంది అనమాట భానుమతి. ఈ లోపు బామ్మ వస్తుంది. ఏంటి తలకు తలపాగా ఏంటి వేషం ఏంటని తలపాగా లాగేస్తుంది. అంటే బామ్మ మేమే ఝాన్సీ లక్ష్మీబాయి పాత్ర వేయమని చెప్పాం అంటే ఏంటి మీరు నాటకాలు వేస్తారని చెప్పి కర్రించుకుని ఆ పిల్లల్ని అక్కడి నుంచి కొట్టేసి పంపేస్తుంది. ఈ లోపు నవ్వుతూ ఉంటుంది భానుమతి. ఏంటి ఎందుకు నవ్వుతున్నావు అంటది బామ్మ. అంటే నాకు నవ్వు వచ్చింది అందుకే నేను నవ్వుతున్నాను అంటది. రా లోపలికి రా నీ పని చెప్తాను అని చెప్పి లోపల తీసుకెళ్ళిపోతుంది బామ్మ. అలా చూస్తూ ఉండిపోతాడు పార్థు మురిసిపోతూ. కట్ చేస్తే రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే మళ్ళీ బయట అంతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చుంటారు. అక్కడ పోలీస్ కానిస్టేబుల్ వస్తాడు. అప్పుడు పార్థు అంటాడు, మా నాన్న మీద కంప్లైంట్ ఇచ్చింది కదా ఫోన్ చేసి, ఆ అమ్మాయి ఎవరు ఇంకా కనుక్కోలేదేంటి, ఇదిగో అని చెప్పి డబ్బులు చేతిలో పెట్టి ఇప్పుడైనా నువ్వు స్పీడ్గా అమ్మాయి ఎవరో అడ్రస్ కనుక్కో, ఆ ఫోన్ నెంబర్ కనుక్కో అని చెప్పి చెప్తా ఉంటాడు పార్థు. దూరం నుంచి భువన చూస్తూ టెన్షన్ పడిపోద్ది. ఎందుకంటే భువన కూడా ఫోన్ చేసిందనమాట బలరాం మీద కంప్లైంట్ చేసేదానికి. అలాగే భానుమతి కూడా టెన్షన్ పడిపోతూ చూస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.